కలకత్తాలోని ప్రభుత్వాసుపత్రిలో మెడికో విద్యార్థిని అత్యాచారం చేసి హత్య చేయడాన్ని ఖండిస్తూ పీడీఎస్ఓ స్త్రీ విముక్తి సంఘటన రెండు సంఘాల ఆధ్వర్యంలో ప్రదర్శన, ఫైర్ స్టేషన్ వద్ద నిరసన, ఫైర్ స్టేషన్ నుండి కొత్త బస్టాండ్ మీదుగా తిరిగి ఫైర్ స్టేషన్ వరకు చనిపోయిన విద్యార్థికి న్యాయం చేయాలని, మద్యం మత్తు పదార్థాలని నిషేధించాలని, ఇటువంటి సంఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పటిష్ట చర్యలు తీసుకోవాలని నినాదాలతో ర్యాలీ చేశారు. ఫైర్ స్టేషన్ నందు విద్యార్థులు మానవహారంగా ఏర్పడి మెడికో విద్యార్థినిపై అత్యంత అమానుషంగా అత్యాచారం చేసి హత్య చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పీడీఎస్ఓ జిల్లా కార్యదర్శి ఎస్ మోహన్ మాట్లాడుతూ, గత శుక్రవారం 36 గంటలు నిరంతరాయంగా విధులు నిర్వర్తించి అర్ధరాత్రి 2 గంటలకు డ్యూటీలో నుండి సెమినార్ హాల్లోకి వెళ్లిన విద్యార్థినిపై అనేక దుండగులు అత్యాచారం చేసి చంపారని, అదేవిధంగా రాష్ట్రంలో వరుసగా జరుగుతున్నటువంటి అత్యాచారాలను అరికట్టాలని, ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని, విద్యార్థులను పక్కదారి పట్టిస్తున్న డ్రగ్స్, మద్యం, మత్తు పదార్థాలను నిషేధించాలని డిమాండ్ చేశారు. స్త్రీ విముక్తి సంఘటన నాయకులు టి చిన్ని మాట్లాడుతూ మహిళలపై, బాలికలపై రోజురోజుకి అత్యాచారాలు, హత్యలు పెరిగిపోతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. అనంతరం ఫైర్ స్టేషన్ నుండి జిల్లా పరిషత్ ఆఫీస్ మీదుగా collector office, SBI bank, register office, DEO office మీదుగా జిల్లా ప్రభుత్వ హాస్పిటల్ వరకు ప్రదర్శన జరిగింది. ఏలూరు జిల్లా ఆసుపత్రి ప్రాంగణంలో జరిగిన నిరసనకు రైతు కూలీ సంఘ జిల్లా కార్యదర్శి షేక్ బాషా పాల్గొని నిరసన ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సుమారు 200 మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి పీడీఎస్ఓ నాయకులు ఎం రాజా, అనుదీప్ మరియు స్త్రీ విముక్తి సంఘటన నాయకులు కె పద్మ, కళ్యాణి నాయకత్వం వహించారు.
స్వాతంత్ర దినోత్సవ సంబరాలు జరుపుకునే సందర్భంలో ఆగస్టు 15వ తారీఖున 40 మంది సుమారు హాస్పిటల్లోకి ప్రవేశించి ఆధారాలన్నింటినీ ధ్వంసం చేస్తూ అక్కడ ఉన్నటువంటి ఆధార
ఏలూరు జిల్లాగా నేను కార్యదర్శిగా పనిచేస్తున్నాను. దాంట్లో భాగంగానే మేము ఈరోజు మహిళల మీద జరుగుతున్న అత్యాచారాలకి, హత్యలకి వ్యతిరేకంగా మేము మహిళా సంఘంగా మేము పోరాటం చేస్తున్నాము. అందులో భాగంగానే ఈరోజు కలకత్తాలో ఒక జూనియర్ డాక్టర్ని అర్ధరాత్రి స్వాతంత్రం వచ్చిందన్న రోజునే ఆ రోజు అత్యాచారం, సామూహికంగా అత్యాచారం చేసి చంపేసిన సంఘటన ఈరోజు వెలుగులోకి వచ్చింది. దాంట్లో భాగంగా ఈరోజు దిశ చట్టం, నిర్భయ చట్టం అని చట్టాలు తెచ్చారే తప్ప ఏ చట్టం కూడా మహిళల రక్షణ కోసం, ఆడపిల్లల రక్షణ కోసం ఎక్కడా పనిచేయట్లేదు. ఎక్కడ అందులో భాగంగానే ఈరోజు మహిళలకి, ఆడపిల్లలకి రక్షణ కావాలని మేము స్కూళ్ళల్లో, హాస్టల్లో, అనేక కాలేజీల్లో కూడా అనేక దుర్మార్గాలకి గురవుతున్నారు. ఈ దోపిడీకంతా కూడా ఈ ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని మేము మహిళా సంఘంగా, స్త్రీముక్తి సంఘటనగా మేము పోరాటం చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు మేము ఈ ఆందోళన కూడా మేము చేపట్టడం జరిగిందని నేను ముగిస్తున్నాను.